ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర తత్ర కీచక దుశ్శాసన సైంధవ బలాత్కారిణ సారీ దేవత. ఇంతటితో మీరు కోరని శ్లోకాలు సమాప్తం. ఇప్పుడు వార్తలు. తను అనుకున్న కొలతల కంటే దుస్తులు తక్కువగా వేసుకున్న స్త్రీలను అసభ్యంగా తిట్టడానికి తెలుగులో ఉన్న అశ్లీల పదాలు సరిపోవడం లేదని, అట్లా అని కొత్త పదాలను చేర్చడం మన సంస్కృతి సంప్రదాయానికి విరుద్ధం కాబట్టి ఉన్న పదాలనే అశ్లీలంగా స్త్రీలను తిట్టడానికి వాడుకోమని ఒక సినీ నటుడు వేదికపైన ప్రజలకు సందేశం ఇచ్చాడు. దీనికి వేదికపైనున్న సినిమా యూనిట్ మహిళలతో సహా హర్షధ్వానాలు వ్యక్తం చేయడం గమనార్హం. కొంతమంది వీళ్ల నోళ్లను మూయించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరగా, ఆల్రెడీ రోడ్లపై నడుస్తున్న ప్రజలను డ్రైనేజీ నుంచి రక్షించడం కష్టంగా ఉన్నదని, అట్లాంటప్పుడు వీళ్ల నోళ్లను మూయించడానికి మూతలెక్కడ సరిపోతాయని వాళ్ళు వాపోయారు. ఇదిలా ఉండగా సోషల్ మీడియాలో ఉన్న చాలామంది ప్రజలు మాత్రం కుళ్ళులో ఉండడమే మంచిదని, ఇట్లా డ్రైనేజీలు పొంగి పొర్లుతుంటేనే మన సంస్కృతి సంప్రదాయం కాపాడబడుతుందని తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఇతనికి ఇంత ధైర్యము ఎట్లా వచ్చిందని మేము వివరాల్లోకి వెళ్ళగా, ఇంతకుముందే చాలా పెద్ద సినీ నటుడు మైనే ఆల్రెడీ బోల్దియా ఆల్రెడీ అని అన్నారని మాకు తెలిసింది. ఇదిలా ఉండగా ఒక ముఖ్యమంత్రి తాను అనుకున్న దానికంటే ఎక్కువ బట్టలు ధరించినదని ఒక స్త్రీ దుస్తులను కిందికి లాగడం గమనార్హం. దీనిపై సంస్కృతిని పరిరక్షించే పార్టీ ఎలాంటి చర్య తీసుకోకపోవడం చాలా విచారకరం. తాము గ్రోత్ హార్మోన్ని తీసుకుని చాలా ఎత్తుగా పెరిగిండాల్సిందని, చాలా ఏటవాలుగా కూడా ఉండాల్సిందని ఆరావళి పర్వతాలు విచారిస్తున్నాయి. అయితే ఆరావళి పర్వతాల ధ్వంసం విషయమై మేము కేంద్రాన్ని ప్రశ్నించగా, ఆరావళి పర్వతాలకు ఎలక్టోరల్ బాండ్లకు ఎట్లాంటి సంబంధం లేదని వాళ్ళు భుజాలు తడుముకున్నారు. ఆరావళి పర్వతాలనే ధ్వంసం చేస్తే వాస్తు అంతంత మాత్రంగా ఉన్న మమ్మల్ని ఏం చేస్తాయో అని హిమాలయ పర్వత శ్రేణులు కన్నీరై కరిగిపోతున్నాయి. పురాతన సంప్రదాయాలను, సంస్కృతిని పరిరక్షించడానికి నడుము కట్టుకున్న ఒక రాజకీయ పార్టీ పురాణాలను కూడా ప్రజలకు ఇప్పుడు అర్థమయ్యే విధంగా ఇప్పుడు ఉన్న వ్యక్తులతో రాయడానికి నడుము కట్టుకుంది. దానికోసం భారతంలో తగిన పాత్రలకి సరిపోయిన వారిని దరఖాస్తు చేసుకోమని కోరింది. అయితే కీచకుడు, దుశ్శాసనుడు, సైంధవుడు లాంటి పాత్రలకి తమ దగ్గర ఆల్రెడీ ఎన్నో పేర్లు ఉన్నాయని సూచించింది. అత్యాచారాలకు పాల్పడ్డ రాజకీయ నేతలను రక్షించడంలోనే తమ సమయమంతా వృధా పోతున్నదని, అట్లాంటప్పుడు బేటీ బచావో లాంటి కార్యక్రమాలను ఎలా నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం కోర్టును కోరింది.
దీనికి స్పందిస్తూ ఢిల్లీ హైకోర్టు పోక్సో లాంటి చట్టాల్లో రాజకీయ నేతలకు ప్రత్యేక మినహాయింపులు కల్పించింది. ఈ మినహాయింపు ద్వారా అత్యాచారం కేసులో సురక్షితంగా ఒక రాజకీయ నాయకుడు బయటపడ్డాడు. అయితే వాళ్ళ నాయకుడు బయటపడ్డందుకు సంప్రదాయాన్ని పరిరక్షించే ఈ పార్టీ కోర్టులను ఎన్నో చట్టాల్లో రాజకీయ నాయకులకు మినహాయింపు ఇవ్వమని కోరింది. ఇట్లాంటి పగులుతున్న వార్తల కోసం చూస్తూనే ఉండండి మా పరిస్థితి న్యూస్ ఛానల్. Thank you.